తెలంగాణలో బతుకమ్మ సందడి మొదలైంది. మరి తెలంగాణ మహిళలకు ఎలాంటి క్వాలిటీ ఉన్న బతుకమ్మ చీరలు ఇస్తున్నారు మీ కాంగ్రెస్ ప్రభుత్వం తరపున?
ఈసారి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఎప్పుడు పెద్దపీట వేస్తాడు, వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలని చెప్పేసి అని. ఈ రోజు మీరు చూస్తున్నట్టయితే ప్రతి మహిళకు 2 చీరలు, అది కూడా 800 వరకు 65 లక్షల మందికి ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేశారు. అది కూడా నాణ్యత గల చీరలు. ఇదే కాకుండా మీరు చూసినట్టయితే గతంలో నాసి రకం చీరలు ఇచ్చి ఈ రోజు ఆడబిడ్డలను అవమానించిన బీఆర్ఎస్ ని ఎట్లా బొందబెట్టేసినారు ఆడవాళ్ళు. కానీ ఈసారి చేనేత కార్మికులను కూడా ఆదుకోవాలని చెప్పేసి అని 6,000 మందికి ఇది ఇవ్వడం జరిగింది నేయడానికి. చేనేతకు సంబంధించిన వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బతుకమ్మ చీరలకు సంబంధించి మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న మహిళా ఎమ్మెల్యేలు మీరందరూ మరి బతుకమ్మ చీరలే కట్టుకుంటారా? పండుగ రోజు మీ ప్రభుత్వం ఇచ్చిన చీరలే కట్టుకుంటారా?
ఖచ్చితంగా, ఎందుకు కట్టుకోము, 100%. ఈ రోజు మీరు అంటున్నారు కదా, అదే చీరలు నేను కట్టుకొని బతుకమ్మ ఆడతాను ఈసారి. ఈసారి నేను పట్టు చీర కట్టుకోను, మహిళకి 2 చీరలు ఇస్తున్నారు, నాకు నా బిడ్డకి ఇద్దరం కట్టుకుంటాం. ఖచ్చితంగా వస్తాం, మేము బతుకమ్మ ఆడతాం. ఆ బతుకమ్మ సందడిలో మీరందరూ కూడా పాల్గొనాలి. మీరు చూడండి ఆ రోజు నా చీర ఎట్లుంటుందో, జిగ జిగలు ఉంటుందా లేదా అనేది. ఆ రోజు మహిళా కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా అదే చీరలు కట్టుకుంటారని చెప్పి కూడా ఈ మీ ద్వారా కూడా పిలుపునిస్తున్నా. ఎందుకంటే మా అన్నతోటి స్పెషల్ ఎడిషన్గా ఎవరినో కాదు, మా ఫైనాన్స్ మా బట్టను పోయి అడుగుతాం, అందరికీ చీరలు ఇవ్వమని చెప్తాం. మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్లో ఏ విధంగా 1,16,000తో ముందంజలో ఉంది, అదే విధంగా చెల్లెళ్ళందరూ చీరలు కట్టుకొని ఇక్కడే సందడి చేస్తాం గాంధీ భవన్.